హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Jami Subodhలో విద్యార్థి యొక్క తెలివితేటల గురించి, వారు చక్కగా స్పందించే విధానం గురించి, ఏదైనా పరీక్ష పెడితే వారు సహజంగా రాసే విధానం గురించి చెప్పాలనుకుంటున్నాను. ఇటీవల ఒక వ్యాసం మనకి వైరల్ అవుతుంది, అందరూ చూసే ఉంటారు. అది నిజంగా ఆలోచిస్తే కరెక్ట్ ఏమనిపిస్తుంది, ప్రారంభంలో నవ్వు ఉంటుంది, ఇదేంటిది అనిపిస్తుంటుంది మనకి. కానీ కొద్దిసేపు మీరు ఆలోచించండి, వాస్తవమేమో అనిపిస్తుంది. ఎలా అంటే, ఒక విద్యార్థికి ఉపాధ్యాయుడు దొంగల గురించి రాయమని ఒక వ్యాసం ఇచ్చారు, ఎస్ఆర్ఈటి. వాడు రాసే విధానం చూస్తే ఒకటే ఆశ్చర్యం, ఏంటి దొంగల వలన దేశ ఆర్థిక వ్యవస్థకు ఉపయోగపడుతుందా? దొంగలు చేసే పనుల వలన దేశ ఆర్థిక వ్యవస్థ బలపడుతుందా? వింటే నవ్వు వస్తుంది కదండి. సహజంగా దొంగలు సమాజానికి చీడ పురుగులు, సమాజాన్ని ఇబ్బంది పట్టే బందిపోట్లు, ఇట్లా మనం చెబుతూ ఉంటాం. కానీ ఆ విద్యార్థి ఎలా రాశాడు? సమాజానికి ఉపయోగపడే వ్యక్తులు, దొంగల వల్లనే దేశ ఆర్థిక వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది అని చెప్తున్నాడు. వాస్తవం అంటారా? ప్రారంభంలో నవ్వుగా ఉంది కదండి. కానీ ఆ అబ్బాయి, ఆ విద్యార్థి రాసిన వ్యాసాన్ని ఒక్కసారి చదివితే నిజమేమో అనిపిస్తుంది. ఎలా చెప్తున్నాడంటే, ఎలాగ రాశాడంటే, దొంగతనం చేయడం వల్ల, అంటే దొంగలు ఏం చేస్తారు సహజంగా, ముందు ఇంటి యొక్క తాళాలు బద్దలు కొడతారు. అంటే తాళాలు చేసేవాడికి పని, లోపలికి బీరువాలని పాడు చేస్తారు, బీరువాలు చేసేవాడికి పని. అదేవిధంగా లేకపోతే గోడలను బద్దలు కొట్టి గోడలు కన్నాలు పెట్టి లోపలికి వస్తారు, అంటే గోడలు చేసే మేస్త్రికి పని. ఇలా ప్రతిదీ కూడా వాడు చేసిన ప్రతిదానికి కూడా ఏమవుతుందంటే ఎంతో కొంత ఉపాధి కలు కలుగుతుంది. అదేవిధంగా పోలీసులు కూడా దొంగల వల్లనే ఆ పోలీసు వ్యవస్థ అనేది ఏర్పడింది, ఆ కోర్టులు కూడా దొంగల వల్లే ఏర్పడింది. ఇది వీడు రాసినవి.
అదేవిధంగా అనేక రకమైన ఉపాధులు దొంగల వల్లనే జరుగుతుంది. ఫ్రిడ్జ్లు ఉంటాయి, ఆ ఫ్రిడ్జ్లు కూడా బద్దలు కొట్టిస్తుంటారు. దానివల్ల కూడా ఈ ఎక్కువగా ఫ్రిడ్జ్లు తయారవుతుంటాయి. ఆ విధంగా వాళ్ళకి పని ఏర్పడుతుంది. ఇలా మంచాలు ఉంటాయి, మంచాలు బద్దలు కొడతారు వాళ్ళకి ఏం దొరకకపోతే. కార్పెంటర్ కూడా పని. ఇలా వాళ్ళు చేస్తున్న ప్రతి పనిని కూడా స్కూటర్స్, బైక్స్, లేకపోతే సైకిళ్ళు, ఇవన్నీ దొంగతనం చేస్తారు వాళ్ళు. మళ్ళీ మనం కొనుక్కోవాలి కదండి. ఆ విధంగా ఈ యొక్క మనకి సైకిల్స్ తయారు చేయడం కానీ, బైక్స్ తయారు చేయడం కానీ, ఈ మెగా బిజినెస్ మ్యాన్స్ కూడా దొంగల వల్లనే ఉపాధి కలుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా వాళ్ళు చెప్పే విధానం ఆశ్చర్యం కలిగిస్తుందండి. ఆ అబ్బాయి ఇంత ఆలోచించి రాశాడా, వ్యాసంలో ఇలా ఉందా, దొంగతనాల వల్ల ఇంతమందికి ఉపాధి కలుగుతుందా, ఇన్ని ఉద్యోగాలు ఏర్పడుతున్నాయా, పోలీసు వ్యవస్థ కానీ, లా ఇది న్యాయస్థానం కానీ, అదేవిధంగా కార్పెంటర్ కానీ, తాళాలు తయారు చేసేవాళ్ళు కానీ, హోమ్ గార్డ్స్ కానీ, ప్రతిదీని దొంగతనం చేయడం వల్ల ఇంత ఉపయోగం ఉంది అని ఆ విద్యార్థి చెప్పడం మనందరినీ ఆలోచింపజేసే విధంగా ఉంది కదండి. తర్వాత గ్రిల్స్ కట్ చేస్తుంటారు వాళ్ళు, అంటే వాళ్ళకి పని, ఆ గ్రిల్ చేసే వాళ్ళకి, మనకు వెల్డింగ్ చేస్తుంటారు చూసారా, వారికి పని. తద్వారా వాళ్ళ ఉపయోగం, వాళ్ళు ఉపాధిని కల్పించుకుంటున్నారు. అంటే దొంగతనం వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దొంగతనం దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. అసలు దేశ ఆర్థిక వ్యవస్థ రైతు వెన్నెముక అంటాం మనం. కానీ ఆ అబ్బాయి ఏం చేశాడు, ఆ స్టూడెంట్, దేశ ఆర్థిక వ్యవస్థకు దొంగ దొంగ వెన్నెముక అన్నాడు. ఎంత విచిత్రంగా చూడండి, దొంగే వెన్నెముక. దొంగతనం చేయడం వల్ల ఇన్ని ఉద్యోగాలు ఏర్పడే అవకాశం ఉంది, ఇంత వ్యవస్థలు, ఇన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి మనకి అని వాడు రాసే విధానం నిజమేమో అనిపిస్తుంది. నిజమే అంటారా? అంటే స్వతహాగా విద్యార్థులు కూడా కొంతమంది బట్టి పట్టకుండా వారికి వచ్చిన ఆ సృజనాత్మకత ఒక్కొక్కసారి ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. నేను కూడా ఎప్పుడు ఆలోచించలేదండి, దొంగ అనగానే చెడ్డవాడు, చెడ్డవాడే కదండి దొంగ. కానీ దొంగతనాల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఆ విద్యార్థి ద్వారా తెలుసుకున్నాం. అంటే ఒక్కొక్కసారి విద్యార్థులు కూడా చక్కటి విజ్ఞానాన్ని కలిగిస్తారు. వారి భావాలను, సహజమైన భావాలను బట్టి పట్టే విధానం కాకుండా సహజంగా వారి ఆలోచన కానీ మనం తీసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళు ఆ విధంగా సమాజానికి ఉపయోగపడే విధంగా విషయాలు చెబుతూ ఉంటారన్నమాట. చూసారా ఎలా ఉందో ఆలోచన, ఎంత సహజంగా రాశాడు. మనకు వింటూ ఉంటే నవ్వుగా ఉంది, కానీ ఒకసారి ఆలోచించండి ఎలా ఉంటుంది. ఆలోచిస్తే నిజమేమో అనిపించే విధంగా ఉంది. అసలు దొంగతనం చేయడం వల్ల పోలీ పోలీసు వ్యవస్థ బలిష్టం అవ్వడం, పోలీసులకు అదే ఉద్యోగ వ్యవస్థ ఏర్పడుతుందని, న్యాయస్థాన లాయర్స్, జడ్జి వీళ్ళందరూ కూడా దొంగతనాల వల్లే వస్తున్నారని, వివిధ ఫ్యాక్టరీస్ ఈ బైక్స్ కానీ, సైకిల్స్ కానీ, స్కూటర్స్ కానీ, అదేవిధంగా ఈ తాళాలు తయారు చేయడం చేసేవాళ్ళు కానీ, గ్రిల్స్ చేసేవాళ్ళు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా దొంగతనం వల్ల వస్తుంది అని ఎంత చక్కగా రాశాడండి. కాబట్టి ఒక్కొక్కసారి మనం విద్యార్థులు రాసినవి కొట్టుపడిస్తుంటాం. ఏ ఏంట్రా రాత, సంబంధం రాస్తున్నావేంటి, పిచ్చి పిచ్చిగా రాస్తున్నావేంటి అంటూ ఉంటాం. ఒక్కసారి వాళ్ళు రాసింది కానీ మనం ఆలోచించామనుకోండి, ఏదో రకమైన చక్కటి భావాన్ని ఆలో ఆలోచింపజేసే విధానం కూడా అందులో కనబడుతూ ఉంటుంది. నిజమండి, ఇది ఏదో కామెడీకో లేకపోతే క్రియేట్ చేసో చెప్పేది కాదండి, వాస్తవంగా జరిగింది. ఒక ఉపాధ్యాయుడు వాస్తవంగా చదివాడు, దొంగతనం వల్ల ఉపయోగాలు ఏమిటి లేదా నష్టాలు ఏమిటి, దొంగతనం వల్ల దొంగతనం గురించి ఒక వ్యాసం రాయరా అని ఇచ్చాడు. ఇంకా ఈ అబ్బాయి తనకు వచ్చిన ఆలోచనల్ని పేపర్ మీద పెట్టడం జరిగింది. చూసారా? అలా ముఖ్యంగా ఇలాంటి చక్కటి భావాలను ఆలోచించే విధంగా గవర్నమెంట్ స్కూల్లో చదివే విద్యార్థులు మాత్రమే రాయగలరు. ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో ఆలోచన రాదు. ఎందుకంటే బట్టి విధానం కదండి, బట్టి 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 పట్టడమే. వాడు ఇచ్చిన ప్రశ్న బయాడు చేయడం, అప్పచెప్పేయడం, మార్కులు సంపాదించడం. స్వతహాగా వాడికి ఏ ఆలోచనలు రావు. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రం ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మరి మా పిల్లలు కూడా చాలా చక్కగా రాస్తూ ఉంటారు, ఒక్కొక్కసారి ఆలోచింపజేసే విధంగా ఉంటారు. మరొక్కసారి మనం మా విద్యార్థులు రాసే ఆ అక్షర విన్యాసాన్ని, వాళ్ళ ఆలోచన రీతుల్ని మరొకసారి వివరించుకుందాం. Bye, good night. మీ మిత్రుడు జామ్ సత్యనారాయణ.